Telugu Story Time for Kids Official. ఒక నక్క ఉండేది. అది ద్రాక్ష పండ్ల కోసం తెగ ప్రయత్నించింది. కానీ ఆ ద్రాక్ష పండ్లని చెట్టు నుంచి అందుకుందో లేదో తెలుసుకోవాలంటే కథ పూర్తిగా విందాం. అనగనగా ఒక అడవి ఉండేది. అక్కడ పచ్చటి చెట్లు, ఆహ్లాదమైన గాలి, చిన్న నీటి వాగులు ఉండేవి. ఆ అడవిలో ఓ తెలివైన నక్క ఉండేది. అందరూ దానికి నల్లి అని పిలిచేవారు. నల్లికి ఒక సమస్య ఉంది. చాలా బద్ధకం. ఎదుట కనిపించినది సులభంగా దొరకకపోతే వెంటనే కోపం, చిరాకు వచ్చేది. ఒకరోజు నల్లి నిద్రలేచి చూసింది. పక్కనే దొంగిలించబోయిన కోడి కూడా దూరంగా కనిపించలేదు. రెండు రోజుల నుండి నల్లి ఏమీ తినలేదు. పొట్ట లోపల గాబరగా ఉంది. నల్లి తన నీలం తోకను ఊపుకుంటూ అడవిలో ముందుకు నడిచింది. పలుకుత్రోయు అనే పిట్ట, నల్లి, నీకు ఏమైంది? చాలా నీరసంగా ఉన్నావు అని అడిగింది. నల్లి తన పొట్టను చూపించుకుంటూ, పిట్ట, నా పొట్ట లోపల కుటకుటలాడుతుంది. రెండు రోజుల నుండి ఏమీ తినలేదు. ఏదైనా కనిపిస్తే చెప్పు అని మోసముగా అడిగింది. పిట్ట నవ్వుతూ, అక్కడ చిన్న లోయ దాటి వెళ్తే పచ్చని ద్రాక్షతో నిండిన చెట్టు ఉంది అని చెప్తుంది. నల్లి కన్నుల్లో చిరునవ్వు, నోరు నురుగుతో నిండిపోయింది. వావ్, ద్రాక్ష! ఇవి అయితే చక్కటి రుచిలో తీపిలో ఉంటాయి అని తన లడ్డు కళ్ళతో ముందుకు పరిగెత్తుతుంది. కొంచెం తిరిగి లోయ దాటి వెళ్ళింది. అచ్చం పిట్ట చెప్పినట్టే ఓ పెద్ద ద్రాక్ష చెట్టు కనిపించింది. అది గట్టిగా పైకి ఎగిరి దానిపై హోరాహోరీగా ముదురు నలుపు రంగు ద్రాక్షకాయలు చక్కగా వేలాడుతున్నాయి. నల్లి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇవి తిన్నాక వారం రోజులైనా నిద్రపోతాను అని అనుకుంది. అయితే చిన్న సమస్య, అవి చాలా ఎత్తులో ఉన్నాయి. నల్లి అంటుంది, చెత్త, ఇవి అంత ఎత్తులో ఉంటాయా? ఏం చేస్తే వాటిని అందుకోవచ్చు అని తనలో తను అనుకుంటుంది. నక్క ద్రాక్షలను అందుకోవడానికి పలు ప్రయత్నాలు చేసింది. మొదటి ప్రయత్నం సాధారణ జంప్, విఫలం. రెండో ప్రయత్నం తలతో బలంగా పైకి దూకింది, మళ్ళీ విఫలం. మూడో ప్రయత్నం అక్కడే ఉన్న రాయిని తీసుకొని దాని మీద నిలబడి దూకింది, అయినా చేతికి తాకలేదు. నాలుగోసారి రెండు మూడు అడుగులు వెనకకు వెళ్ళి గట్టిగా పరుగెత్తి జంప్ చేసింది. అయినా ద్రాక్షకాయలు పక్కనే ఊగి చేతిలోకి రాలేదు.
తన నాలుకను బయటికి తీసి ఊపిరి పీల్చుకుంటూ చెట్టు కింద కూర్చుంది. నల్లి అసహాయంతో, అయ్యో, ఇవి అందుకోవడం అసాధ్యం. చూడడానికి బాగానే ఉన్నాయేమో, కానీ పులుపు ద్రాక్షలే అనిపిస్తుంది అని నక్క తన గళ్ళను ఎత్తి ఉదరగొట్టింది. అలా చెప్పుకొని తన పక్కటెముకల్ని గట్టిగా అలుసుకొని వెళ్ళిపోయింది. అప్పుడే పక్కనే ఉన్న బంగారు రంగు పిట్ట చప్పుడు చేసింది. నల్లి, నువ్వు ద్రాక్ష తినలేకపోయావు, కానీ అర్థం చేసుకో, మనకు అందని వస్తువులు చెడ్డవని అనుకోవడం తప్పు. అసలు ప్రయత్నం చెయ్యకపోతే తప్పు. నల్లి ఒక్కసారిగా ఆగి తనను తాను చూసింది. కానీ అహంకారం వదిలిపెట్టలేక మళ్ళీ వెళ్ళిపోయింది. మోరల్ ఆఫ్ the story: మనకు దొరకలేదు అని పులుపు అని అనడం మన బలహీనత, సిగ్గుచేటు. మనం ఇంకా ప్రయత్నించాలి లేదా అంగీకరించాలి, తప్పుగా విమర్శించకూడదు. చూడండి పిల్లలు, ఈ నక్క ద్రాక్ష స్టోరీ ఎంత బాగుంది కదూ.